సాయంకాలం భోజనం చేసి అలాగా మా గట్టు ముందు పడుకుని ఉంటదనమాట. ఎందుకంటారో ఏమో, అక్కడికి వచ్చే వాళ్ళందరూ ఏం ముచ్చట్లు చెప్పుకుంటున్నారో ఆ కబుర్లన్నీ చక్కగా చెవులు ఆలకించి మరీ వింటాడు. మా అమ్మ ఏదో తినేస్తుందేమో అని వచ్చి చూసుకుంటున్నాడు. దానికి పెట్టకుండా ఎక్కడ తింటాను చెప్పండి. కరెక్ట్గా మనం ఇలా కవరు చింపేలోపే వచ్చేసిద్ది అది. ఏదో తింటున్నారు, నాకు పెడతారా పెట్టరా, అది ఎలాంటిదైనా తింటది. బోబా అని అమ్మ పిలుస్తుంటే ఎలా చూసుకుంటున్నాడో, నన్నే పిలుస్తుందా అమ్మని. వాడికున్నంత చాలా డీసెంట్ వాడు. ఈ ప్రపంచంలో కుక్కలన్నీ డీసెంటే, మనుషులు తప్ప. మా బుల్లినారయ్య కన్నా వీడే చాలా బాగా మాటింటాడు. వాడ అవసరానికి తప్ప మళ్ళీ ఆడ అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ మన దరిదాపుల్లోకి కూడా రాడు. వీడు అలా కాదు, ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటాడు. కాకపోతే వీడిని భరించడం కొంచెం కష్టం. వీడికి ఆనందం వచ్చినా తట్టుకోలేడు. దీని కోపం ఎవరికి తెలియదు అసలు. ఇది కోప్పడిందంటే ఇంక మొహం కూడా చూపించదు, అటువైపు పెట్టుకుంటుంది. ఎటు కూర్చుంటే అటువైపు పెట్టుకుని కూర్చుంటుంది. మళ్ళీ ఈవిడ గారిని బతిమలాడాలి మనమే. బతిమలాడితే అప్పుడు తింటదన్నమాట. ఆ తోకలా ఊపుకుంటానే తిరిగిద్ది. ఇంకా అదే పని, తినడం, సెటిల్ అయిపోవడం. గుమ్మంలోకి మాత్రం ఎవరిని రానివ్వదు. తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళని ఎవరిని రానివ్వదు. వాడు వెళ్ళేంత వరకు అరుస్తూ.